సోమవారం డాక్టర్స్ డే, చార్టెడ్ అకౌంట్ day సందర్భంగా డిస్టిక్ V215A లో రీజియన్ 1 జోన్ 1లోని వాసవి క్లబ్ అంగర, వనిత క్లబ్ అంగర, VKSP club అంగర, వారియర్స్ అంగర క్లబ్ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విద్యా సంకల్ప KCGF శ్రేయోభిలాషి బోడసాయి సూర్యప్రకాష్, ఇంటర్నేషనల్ వైస్ ప్రెసిడెంట్ గోల్డెన్ KCGF Kallakuri Praveen Kumar, జిల్లా గవర్నర్ కేశవరపు నాగ ప్రశాంత్, క్యాబినెట్ ట్రెజరర్ యెoడూరి రాఘవ కుమారి వైస్ గవర్నర్, జిల్లా ఆఫీసర్లు పాల్గొని కార్యక్రమం విజయవంతం చేశారు. డాక్టర్స్ డే సందర్భంగా సమాజానికి ఎంతగానో సేవలు అందిస్తున్న డాక్టర్లను సత్కరించుకోవడం చాలా ఆనందంగా ఉందన్నారు. ఈ కార్యక్రమంలో సుమారు 50 మంది డాక్టర్లను సత్కరించారు. మా క్లబ్ నుండి కాకుండా జిల్లాలోని అన్ని క్లబ్ల నుండి ఆర్యవైశ్య డాక్టర్లను ఒకే వేదిక మీద సత్కరించడం చాలా ఆనందంగా ఉందని వాసవి క్లబ్ అంగర ప్రెసిడెంట్ గ్రంథి వీర కనకం అన్నారు.
వనితా క్లబ్ వీరిని సత్కరించవలసిందిగా పెదవుల కన్నా సాయం చేసే ప్రార్థించే పెదవుల కన్నా, ప్రార్థించే పెదవుల కన్నా సాయం చేసే చేతులు మిన్న అని తన మాట ద్వారానే కాదు చేత ద్వారా కూడా ప్రతి అడుగు డాక్టర్స్ డే అండ్ చార్టర్ అకౌంటెంట్స్ డేకి ముఖ్య అతిథిగా ఉన్న ఎమరాల్డ్ స్టార్ KCGF శ్రేయోభిలాషి విద్యా సంకల్ప విఎన్ ఎమరాల్డ్ స్టార్ KCGF శ్రేయోభిలాషి బోడా సాయి సూర్యప్రకాష్ గారిని అందరూ స్టాండింగ్ ఓరియేషన్ తో ఇండియన్ ఇంటర్నేషనల్ వైస్ ప్రెసిడెంట్ గారు.
We'd like to invite Dr. Panchupulusu Krishnarao garu to honor.
Vasavi club Angara గ్రంథి వీరకనకం గారు ఈ కార్యక్రమ సమావేశాన్ని ప్రారంభించవలసిందిగా కోరుచున్నాం.
జై వాసవి.
ఈనాటి కార్యక్రమానికి పుత్రై చ ధీమహి తన్నో విద్మహే కుసుమ పుత్రై చ ధీమహి తన్నో వాసవి ప్రచోదయాత్. విద్మహే కుసుమ పుత్రై చ ధీమహి తన్నో వాసవి ప్రచోదయాత్. ధీమహి తన్నో వాసవి ప్రచోదయాత్. ఓం వాసవాంబాయ విద్మహే కుసుమపుత్రై చ ధీమహి ఓం వాసవాంబాయ విద్మహే కుసుమపుత్రై చ ధీమహి తన్నో వాసవి ప్రచోదయాత్. తన్నో వాసవి ప్రచోదయాత్. ఓం ఓం వాసవాంబాయ విద్మహే. జై వాసవి, జై వాసవి. ఈనాటి యెoడూరి రాఘవ కుమారి గారు, శాంతి అండ్ బాలాదేవ్ గారు.
మా హృదయ గీతి అందుకో, నిత్య పూజ సత్య సింధు ఆత్మహారతి అందుకో. కలం పాడగ గళం సాగగ స్నేహ వీణయ మ్రోగగా, విశ్వజననీ వాసవి మా హృదయ గీతి అందుకో. సౌహార్ద స్నేహ దీపం వెలుగగా, సహకార బంధం నిలువగా, ప్రగతి పుష్పం విరియగా, భక్తితో నిన్ను కొలుతుము, విశ్వశాంతికి నిలుతుము. మా హృదయ గీతి అందు గీతి అందుకో.
జై వాసవి, జై వాసవి.
లోకమాత శ్రీ వాసవి మాత ప్రపంచానికి చాటిన ప్రేమ, వాత్సల్యం, ఆత్మగౌరవాన్ని మనసులో నింపుకొని నేను సేవ పరమార్థంగా సమాజ శ్రేయస్సుకై కృషి చేస్తూ ఆర్య వైశ్యుల అందరి ఐక్యతకు విశాల దృక్పథానికి మానవతా విలువలకు ప్రతీకగా నిలిచి వైశ్య జాతి ఖ్యాతిని విశ్వవ్యాప్తం చేస్తామని ఆత్మసాక్షి.
లోకమాత శ్రీ వాసవి మాత ప్రపంచానికి చాటిన ప్రేమ, వాత్సల్యం, ఆత్మగౌరవాన్ని మనసులో నింపుకొని నేను సేవ పరమార్థంగా సమాజ శ్రేయస్సుకై కృషి చేస్తూ ఆర్య వైశ్యుల అందరి ఐక్యతకు విశాల దృక్పథానికి మానవతా విలువలకు ప్రతీకగా నిలిచి వైశ్య జాతి ఖ్యాతిని విశ్వవ్యాప్తం చేస్తామని.
జై వాసవి.
జరుగు సందర్భంగా ఇక్కడకు ఇచ్చేసిన మన చీఫ్ గెస్ట్ అయినటువంటి సాధారణంగా ఆహ్వానిస్తున్నాను.
సత్యం చేసే విధంగా సొంత లాభం కొంత మానుకొని పొరుగువాడికి తోడ్పడవ అని గురజాడ వాక్యాలను ఆచరణలో పాటిస్తూ ముందుకు దూసుకుపోతున్న రాకెట్ మన young and energetic and dynamic leader, district V21A governor, Vasavian golden star KCGF Shri Kallakuri Praveen Kumar గారు. గోదావరి వాసులకు వెటకారంతో పాటు మమకారం కూడా ఎక్కువే నిరూపిస్తూ మనిషిలో మృదుత్వం, మాటల్లో ఆత్మవిశ్వాసం, పనుల్లో చురుకుదనం, మాటలతో ఎదుటివారిని మంత్రముగ్ధులు చేసే గుణం, ఇవన్నీ తనలో విలీనం చేసుకున్న వారే కాళ్ళకూరి వంశ వటవృక్షపు వెలుగు నీడల శ్రీకారం శ్రీ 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 కాళ్ళకూరి ప్రవీణ్ కుమార్. దేశంలో అఖిలాంధ్ర ప్రజలు నివసించే ఆంధ్ర రాష్ట్రంలో గలగలపారే గోదావరి ప్రవహించే కోనసీమ జిల్లాలో శ్రీ జన్మించిన వాసవి మాత ముద్దుబిడ్డ, ఎన్నో దాన కాళ్ళకూరి పట్టాభిరామస్వామి, వీరరాజయ్య, సమయవంతుల పల్లంరాజు, అమ్మమ్మ శేషర్ల వాస్తవ్యులు శ్రీ భువనగిరి సత్యనారాయణ, శ్రీమతి సత్యవతి దంపతుల గారాల కుమార్తె రాణితో వీరికి దాంపత్య బంధం ఏర్పడింది. వీరు అనుబంధానికి ప్రతి వీటిలో తమిళనాడులో ఇంజనీరింగ్ ద్వితీయ సంవత్సరం చదువుతున్నాడు. అలాగే శ్రీరామ్ చెన్నై, సాన్విక్ భీమవరం తిరుపతిలో గారు చదువుల సరస్వతి ముద్దుబిడ్డ. ఈయన పోస్ట్ గ్రాడ్యుయేట్, ఈయన ప్రతిభా పాటవాలకు నిదర్శనం. 2010-11లో మొట్టమొదటిసారిగా వాసవి క్లబ్ ప్రెసిడెంట్ ప్రయాణం నేటికి నిరంతరాయంగా కొనసాగుతూనే ఉంది. డిప్యూటీ గవర్నర్ గా 2014-18 మరియు 2020-2019 సంవత్సరంకు వైస్ గవర్నర్ గా మీరు అందించిన సేవలు అద్భుతం. శ్రీ ప్రావీణ్య ప్రవీణ హారం మన ప్రవీణ్ గారు ఎన్నో best international president, goodwill visit, best club award.
Honouring చేయడం జరుగుతుందండి.
నిస్వార్థంగా ఇతరుల శ్రేయస్సు కోసం దేన్నైనా సాధించగలం, సంతోషాన్ని అనుభవించగలం. కోట్ల రూపాయలు ఆ భాగ్యం. వైద్యో నారాయణో హరిహి. ఈ విధంగా మనం వైద్య వృత్తి చేపడుతున్న మన డాక్టర్స్ అందరికీ ఈ విధంగా సత్కరించుకోవటం మన జిల్లా మన ముఖ్య అతిథి ప్రవీణ్ గారి వల్ల మన అందరికీ ఈ అవకాశం కలిగినందుకు ఎంతో సంతోషిస్తున్నాం.
సార్ దగ్గర రండి. ఓకే అండి సార్, అందరూ వెళ్ళొచ్చండి. ఓకే అండి.
ఆయన ఏ విధంగా వచ్చారంటే అందరికన్నా ఎవరైతే ముఖ్యులో ఈరోజు
వేదికని అలంకరించినటువంటి పెద్దలు, ఈ సంవత్సరం 2024 సంవత్సరం డిస్ట్రిక్ట్ V215A దూసుకుపోతున్నది అనడంలో అతిశయోక్తి లేదు. దానికి ముఖ్య కారకం ఒకరున్నారండి. నా వెనకైతేను ఆయన ఎప్పుడూ ఒకటే అంటారు, మీ ఇంట్లో శుభకార్యాలకైతే నన్ను పిలవద్దు, నేనేమనుకోను, మీ ఇంట్లో మ్యారేజ్ నన్ను పిలవద్దు, మీ ఇంట్లో ఏదైనా సమస్య ఉంటే నన్ను పిలండి, ఆ సమస్య ముందు నేను ఉంటాను, నా వెనక మీరు ఉంటే చాలు అనే మహా వ్యక్తి మన విద్యా సంకల్ప KCGF శ్రేయోభిలాషి బోడా సాయి సూర్యప్రకాష్ గారు అన్నయ్య గారికి.
నా హృదయపూర్వక శుభాభినందనలు తెలియజేసుకుంటూ, అంతేకాకుండా వేదికను అలంకరించిన పెద్దలు ఆడిటర్స్ డేని సెలబ్రేట్ చేద్దామని చెప్పి మా ప్రకాష్ గారితో చెప్పగానే బ్రహ్మాండంగా ఉంటుంది చేయమని చెప్పి ప్రతి విషయంలోనూ ఇక్కడ ఇచ్చి గిఫ్టే కాదండి, ఆఖరికి భోజనాల విషయంలో కూడా ఆయన మాకు వెనకాల ఉండి గైడ్ చేయడం జరుగుతున్నందుకు మరొక్కసారి మన అందరి తరపున ఒకసారి ఆయనకి ఒక్కసారి నిలబడి stand at orientation 1 2 3 1 2 1 2 3. Thank you sir. మాకు 2024 సంవత్సరాన్ని మా క్యాబినెట్ అందరికీ కూడా, మా క్యాబినెట్కే కదండి ఈ సంవత్సరం నా ప్రెసిడెంట్ సెక్రటరీస్ అందరికీ కూడా మంచి మెమొరబుల్గా ఉండేలాగా మమ్మల్ని తీర్చిదిద్ది మీ అమూల్యమైన సందేహాలని సలహాలని ఇవ్వాలని చెప్పి సభాముఖంగా కోరుకుంటున్నానండి మిమ్మల్ని. అంతేకాదు ప్రెసిడెంట్ సెక్రటరీస్లో కూడా చాలా ఎక్సలెంట్ గా నిజంగా చెప్పుకోవాలంటే 2-3 క్లబ్లు అయితే ఇంకా సూపర్ అండి. మన మల్లయ్యపేట క్లబ్ ఉన్నారండి, వాళ్ళైతే సుమారు 80,000 రూపాయలు ఖర్చు పెట్టి ఆ విగ్రహం నిజంగా ఎప్పుడు నేను డిగ్రీ చదువుకున్న కాలేజీ ముందు పక్కనేస్తున్నా చాలా ఆనందంగా ఉందండి. నేను రాజీవ్ గాంధీ డిగ్రీ కాలేజీలో చదువుకున్నానండి. ఒకసారి వారిని ఒకసారి లెగిసి నిలబడండి చాలు. పాపంగా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నానండి. అంతేకాకుండా ప్రతి ఒక్కరు ప్రతి క్లబ్ నుంచి విగ్రహాలు మనం ఎక్కడైతే ఓపెన్ చేయడం జరిగిందండి, గాంధీ గారి విగ్రహాలు మొత్తం అన్ని మ్యాక్సిమం అన్ని క్లబ్లు అవకాశం ఉన్న కాడికి. అదే రకంగా వాటర్ ట్యాంక్లో అయితే 30 క్లబ్బుల నుంచి ఇవ్వడం జరిగిందండి. నేను సెకండ్ క్యాబినెట్కి వచ్చిన ప్రెసిడెంట్ సెక్రటరీ ముగ్గురు కంపల్సరీ వస్తే వాళ్ళకి ఒక సీలింగ్ ఫ్యాన్ ఇస్తాను అన్నాను. 45 సీలింగ్ ఫ్యాన్లు నా నుంచి వెళ్ళియండి. వర్షాల కారణంగా ఒక 2 రీజన్లకే నేను ఇస్తాను సిమెంట్ బెంచీలు వెళ్ళియండి. 29 సిమెంట్ బెంచీలు కూడా ఓపెన్ చేయడం జరిగిందండి. ఏమంటే అదే రకంగా ఇంటర్నేషనల్ నుంచి కూడా సకాలంలో బుక్స్ తెప్పించి 4000 పుస్తకాలు కూడా మనం ఈ డాన్ టు డెస్క్ లో అందరికీ కూడా అందించామని చెప్పి తెలియడానికి చాలా ఆనందపడుతున్నానండి. రానున్న రోజుల్లో మీకు తెలుసు, రేపు 7వ తారీఖున మన ఇంటర్నేషనల్ మీకు మిట్కాన్ ఒంగోలులో పెట్టడం జరిగిందండి. గతంలో నేను ఓత్ తీసుకున్నప్పుడే చెప్పాను, మిట్కాన్ ఎక్కడైనా కానీ ప్రెసిడెంట్ సెక్రటరీ నా సొంత ఖర్చుతో తీసుకెళ్తానని చెప్పడం జరిగింది. అదే రకంగా అమ్మవారి బ్లెస్సింగ్స్ తో 10 రోజులు టైం కూడా లేకపోయినా సరే 10 రోజుల ముందు మనకి సర్కారుకి వెళ్ళడానికి రావడానికి ఒకే ట్రైన్లో దొరికినాయని చెప్పి చెప్పడానికి కూడా చాలా ఆనందపడుతున్నానండి. అదే రకంగా బలభద్ర శ్రీని గారిని కూడా ఒక్కసారి వేదిక మీద ఇచ్చే రావాల్సిందిగా కోరుతున్నామండి. ఆవిడ సెక్రటరీ గారిని వచ్చి ఒకసారి వీరికి కండువాతో సత్కరించవలసిందిగా కోరుతున్నాం. సాదరంగా ఆహ్వానిస్తున్నామండి. అదే రకంగా సంకా సీత గారిని కూడా ఒకసారి సాదరంగా వేదిక మీద ఆహ్వానించడం జరుగుతుంది. జెడ్సీ మురళి గారిని కూడా ఒకసారి వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నామండి. గారిని కూడా ఒకసారి వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నామండి. రెండు రీజన్లకి సిమెంట్ బెంచీలు వచ్చినాయి అంటే అహర్నిశలు కష్టపడి నిజంగా డబ్బులు వాటిని 7,500 రూపాయలు మ్యాచింగ్ రేట్ కూడా రావడం జరిగిందండి. ఈ సంవత్సరం మాకు 58 క్లబ్లు ఇస్తే 52 క్లబ్లు మ్యాచింగ్ రేట్ రావడం జరిగింది. అందులో 30% పార్ట్ మన గుప్తా గారని చెప్పి ఈ విషయంలో వారిని ఒకసారి సభాముఖంగా వారికి అభినందనలు తెలియజేస్తున్నాను. అన్ని కూడా మేమే అరేంజ్ చేయడం జరిగింది. కాబట్టి ఈ విషయాన్ని ఇచ్చే పసుపు కండువాలు ఇవ్వడం జరిగింది. అవి మాత్రం కంపల్సరీ ప్రతి ఒక్కళ్ళు తెచ్చుకోవాల్సిన కోర్సు. పైన భోజనాలు స్టార్ట్ అవుతాయి. అంటే ఇక్కడ ప్రోగ్రామ్ అవుతూనే ఉంటుంది, పైన భోజనాలు కూడా స్టార్ట్ అవుతాయి. వచ్చి ప్రతి ఒక్కరూ కూడా వచ్చిన ప్రతి ఒక్కరూ కూడా.
శక్తి మన విద్యా సంకల్ప మన బోడా సాయి సూర్య ప్రకాష్ గారు 29/7/1971 బోడా వెంకటరాజు గారు మరియు శ్రీమతి భాగ్యలక్ష్మి దంపతుల రెండవ సంతానంగా జన్మించారు.
చాలా నాకు తెలిసినైతే నా హోమ్ క్లబ్ కింద చెప్పుకుంటాను తర్వాత, ఎందుకంటే నేను డిప్యూటీ గవర్నర్గా ఉన్నప్పుడు కానీ గవర్నర్గా ఉన్నప్పుడు కానీ నా కాన్ఫరెన్స్లు అన్నీ కూడా రాజమండ్రి వచ్చి వాళ్ళు హోస్ట్ చేయడం జరిగింది. ఇలాంటి చక్కని ఆలోచనతో ఇక్కడ రాజమండ్రిలో పెట్టుకుని ఇంత ఇంత పెద్ద కార్యక్రమం, యాక్చువల్గా డాక్టర్లు అంటే వాళ్ళ విలువైన టైంని కూడా వాళ్ళు ఇచ్చి ఇక్కడ రావడం కూడా వాళ్ళందరికీ కూడా నా ప్రత్యేకమైన ధన్యవాదాలండి. ఎందుకంటే మీ ఆ ప్రొఫెషన్లో ఉంటూ కూడా ఈ డాక్టర్లు మనందరినీ చక్కగా మన ఆరోగ్యానికి ఎంత చక్కగా మనకు కావాల్సిన గైడెన్స్, అందులో ముఖ్యంగా మన వాసవియన్స్ మన వైశ్యాస్ కూడా చాలా, ఎందుకంటే మనం అందరూ కూడా ఏ ఇబ్బంది వచ్చినా ఒకళ్ళని ఇంకొక ఒకటి ఫస్ట్ సెకండ్ ఒపీనియన్ కూడా తీసుకుంటామండి. అదేవిధంగా మన కమ్యూనిటీలో ఉన్న డాక్టర్ని కూడా మనం ఎప్పుడు కూడా కంపల్సరీగా వాళ్ళ సర్వీసెస్ యూజ్ చేసుకుంటాం. వాళ్ళని రికగ్నైజ్ చేయడం కూడా మన బాధ్యత అని చెప్పి VCI ద్వారా మనకి అవకాశం రావడం నేను సంతోషంగా భావిస్తాను. అదేవిధంగా ఇప్పటివరకు మేడం గారు చెప్పారు, చక్కని కార్యక్రమం చేసే ఇప్పుడు నాయకుడు ఎంత చెప్పినాడంటే చేసే నాయకుడు కూడా అలా ఉంటే ఈ జిల్లాని చక్కగా పరిగెట్టిస్తున్నారు. ఆయన జిల్లా గురించి కూడా చక్కని కార్యక్రమాలు ఏ ఇయర్ లేనటువంటివిగా, అంటే 2019లో నా టైంలో చేసిన ప్రోగ్రామ్స్ కంటే కూడా ఎక్కువగా ఆయన ప్రోగ్రామ్స్ని నిర్వహిస్తున్నారు.
సీట్ సంపాదించి 3 ఇయర్స్ అక్కడ చేశారండి. ఈయనకి అక్కడ ఆనరబుల్గా గోల్డ్ మెడల్ కూడా ఇచ్చారండి. ఈ సభాముఖంగా తెలియజేస్తాను. అలాగే మా కోడలండి మౌనిక MDS periodontist, అంటే పెరియోడాంటిస్ట్ అంటే చిగురు వ్యాధికి చికిత్స చేయడానికి ఉన్నారు. అంటే అది సార్థకంగా ఉన్నట్టు నేను కూడా పడదాటిని అయ్యానండి ఆ విధంగాను.
ఓకే అండి.
మీరు కూడా ఇటు వచ్చేయండి.
సరే ఒకసారి పక్కన
అలా ఉండండి, అలా ఉండండి అండి.
సార్, ఒకసారి జస్ట్ అలా పట్టుకొని ఇస్తున్నట్టు.
అలా ఉండండి అమ్మా.
ఓకే అండి, అందరూ ఒకసారి
కోరుచున్నామండి. ప్లీజ్ ఏమనుకోవద్దు, ఎవరు పోయారు ఎవరి స్థానంలో వాళ్ళు కూర్చోండి.
ఒకసారి ఒకసారి ఏమండి గురుగారు
అండి, గురుగారు ఒకసారి
ఇచ్చే పెట్టండి.
ఆ బాక్స్ కొంచెం పట్టుకెట్టండి.
ఇచ్చేయండి, అన్ని ఇచ్చేయండి, అన్ని ఇచ్చేయండి.
ఓకేనండి సార్, ఒకసారి ఎలా చూడండి ఒకసారి. ఓకే అండి, నెక్స్ట్. ఓకే అండి అండి మేడం గారు ఒకసారి ఇలాగా.
అండ్ మేడం గారు పక్కకి సార్ ఒకసారి ఎలా చూడండి మేడం గారు.
మీరు కూర్చోవాలి వెనక్కి.
సార్ ఓకే రెడీ సార్ కొంచెం
ఉంటుందన్నా ఎలాగా గురుగారు?
A very big thank you from all the Vaishya group for the
okay అండి.
ఈ ప్లాట్ఫామ్లో కలుసుకోవడం చాలా హ్యాపీగా ఉందండి. నా పేరు అనుష. నేను కన్సల్టెంట్ ఫిజిషియన్ అండ్ ఎండోక్రినాలజిస్ట్ అండి. అంటే నాకు స్పెషాలిటీ సూపర్ స్పెషాలిటీ అనమాట. డయాబెటీస్, థైరాయిడ్, పీసీఓడి మొదలగు లాంగ్ టర్మ్ ఇల్నెస్ అన్నిటికీ కూడా సూపర్ స్పెషలిస్ట్ అండి. ఈ యొక్క అవకాశం ఇచ్చిన అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
we all our Vasavi members are very happy to share our stage with Dr. Mansai Deep from the Vasavi Club, Malaipeta.
Sir కొంచెం క్రాస్ అవ్వండి సార్.
సార్ ఎలా ఉండండి
సార్ సురేష్ గారు
మీ మీ స్థానంలో ఆసీనులు కావాల్సిందిగా కోరుతున్నామండి.
సార్ ఒకసారి లాగా
స్టేజ్ మీద జరిగే కార్యక్రమం వెనకనున్న వారికి కనిపించట్లేదు.
Next, we would like to invite Satya with his wife, Satyavarapu Annapurna Gandhi.
Sir shield నిలబెట్టండి కొంచెం సైడ్. ఓకే
And Vanita Diamond Konaseema Kothapeta.
సార్ ఒకసారి అలా చూడండి. ఏమండి ఏమండి హలో.
PKVR Vasavi couples Rajahmundry.
ఒక సముచిత స్థానంలో ఉన్న వాళ్ళందరినీ మనం గౌరవిస్తున్నామండి. ప్లీజ్ గౌరవిస్తున్న వాళ్ళకి ఈ అవకాశాన్ని ఇచ్చిన మన డాక్టర్స్ అందరికీ ఒకవేళ చెయ్యాలనేదే మా సంకల్పం.
Why is World Doctors Day celebrated in India? To honor the birth and death anniversary of the renowned physician Dr. Bidhan Chandra Roy.
అలా ఉండండి అమ్మ, ఒకసారి అందరూ ఇలా చూడండి.
వ్యక్తి మరణించిన రోజు, పుట్టినరోజు ఈ
Mahendravaram.
Okay madam ఒకసారి ఒకసారి
The Vasavi Club Dwarapudi.
పెట్టండి సార్, క్యాప్ పెట్టండి. సైడ్ ఉండండి సార్, ఇలాగా అది.
భయ్యా.
వి నరసింహారావు గుప్తా గారు, హోమియో డాక్టర్, ముక్కమల క్లబ్.
Next, we would like to invite Yimidisetti Vishwanath Garu with Jyotirmay Garu.
We are all are grateful here, sir, for having you here today. Wishing you a very happy
Sir ఒకసారి ఎలా చూడండి.
Garu, who's both are physiotherapists. Thank you for serving the society, sir. Venkatrao Garu, who is a neurologist.